అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మామిడికాయ చట్నీ పెడుతున్నా అండి. ఇది ఆవకాయ చట్నీ, చిక్కు తొక్కు అంటారండి ఇది. ఇదంతా పొట్టు తీసేసుకొని పెట్టుకోవాలా. ఐదు మామిడికాయలు అంతా పొట్టు తీసేసిన, పొట్టు తీసేసి సన్నగా కట్ చేసుకోవాలి. ఇదేం పొట్టు ఉంచొద్దండి, చెక్కు తొక్కు అంటారు దీన్ని. ఇక ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి అన్ని ముక్కలు. సన్నగా కట్ చేసిన తర్వాత అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం ఆవ పొడితోటే పెడతానండి ఇది. జీలకర్ర మెంతులు, ఆవ పొడి, అల్లం ఎల్లిగడ్డ. ఇట్లా సన్నగా కట్ చేసిన చూడండి అన్ని ముక్కలు. అయితే ఇది కారం ఉండదండి, చాలా బాగుంటుంది చట్నీ. ఆవు పొడి వేస్తాం కాబట్టి చిన్నపిల్లలైనా తినొచ్చు, కారం ఏమి ఉండదు ఈ చట్నీకి. ఎవరికైనా చాలా బాగుంటుందండి ఇది ఆవ చట్నీ. ఆవ తొక్కు అంటే చెక్కు తొక్కు అంటారు దీన్ని. ఇట్లా అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఐదు మామిడికాయలు. జీలకర్ర ఓ రెండు స్పూన్ల జీలకర్ర వేయించుకోవాలి. ఇది జీలకర్ర రెండు స్పూన్లు, ఆవు పొడి ఆవాలేమో రెండు స్పూన్లు వేయించుకోవాలి. మళ్ళీ మెంతులు హాఫ్ స్పూను, జీలకర్ర అని జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి పెట్టుకోవాలండి. రెండు మూడు రోజులు సంది వీడియోలు తీయలేనండి నేను. మా మన్మరాలు బర్త్డే ఉండే అక్కడ వెళ్ళినాము, ఇక వీడియోలు తీసుడు కాలేదు. ఇక జీలకర్ర వేయించుకున్నా, ఆవాలు అది మెంతులు హాఫ్ స్పూను, ఎక్కువ వేయొద్దండి మెంతులు, ఎక్కువ వేస్తే మళ్ళీ అవి చేదు అయిపోతాయి, చట్నీ చేదు అవుతుంది. ఆవాలు గిట్ట రెండు స్పూన్లు వేయించుకోవాలి, వేయించి పెట్టుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఇవి. ఇవి సన్నగా కట్ చేసుకోవాలి, చెక్కు తొక్క అంటారు దీన్ని. చాలా బాగుంటుందండి ఈ చట్నీ గిట్ట, ఎవరైనా తినవచ్చు. చిన్నపిల్లల కాడికించి అంటే చిన్నపిల్లలు అంటే జర పెద్ద, మరీ చిన్నపిల్లలకు పెట్టొద్దు కానీ రెండు మూడు సంవత్సరాల పిల్లలకైనా మంచిగా నెయ్యి వేసి పెట్టొచ్చండి, బాగుంటుంది. ఇవి వేయించుకోలేనండి కొలత ఆవాలు ఒక పావు కిలోని పోసుకున్న ఐదు కాయలకు ఒక పావు కిలోని పోసి పెట్టుకున్నా. ఇవి డైరెక్ట్ పొడి కొట్టాలండి, స్టవ్ ఏం ముట్టియలే నేను, అందులో పోసి పెట్టుకున్నా, కడాయిలో పోసి పెట్టుకున్నంటే అవి మిక్స్ చేసుకోవాలండి. డైరెక్ట్ మిక్సీ చేసుకుంటానండి ఇవి.
అన్ని పొడులు కొట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న స్టవ్ మీద ఇది ఆవు పొడి అండి. ఆవు పొడి, జీలకర్ర మెంతుల పొడులు అన్నీ వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇవి జీలకర్ర మెంతులు కొంచెం ఆవాలు వేయించుకున్నా కదా అండి, ఇవి వేయించుకున్నవి పొడులు. ఇక్కడ ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైనాక జీలకర్ర ఆవాలు పోపుకి వేసుకోవాలి. ఇది అల్లం ఎల్లిగడ్డ గిట్ట మిక్సీ చేసి పెట్టుకున్నా. ఇక సాల్ట్ ఒకటి వేసుకున్నా, ఆవు పొడి ఒకటి వేసిన, కొంచెం వేసిన. పుల్లగా ఉంటే కొంచెం వేసుకోవాలి, లేకుంటే వేసుకోకుండా ఏం కాదండి. ఒకటి ఆవు పొడి అయితే ఒకటి సాల్ట్ వేసుకోవాలి. ఈ అల్లం ఎల్లిగడ్డ గిట్ట మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అందులో సాల్ట్ వేసుకోవద్దండి, సాల్ట్ వేసుకుంటే ఎక్కువ సాల్ట్ అవుతుంది. అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ వేసుకొని అంతా కలుపుకోవాలి. అక్కడ రెండు మూడు రోజులు ఉన్నానండి మా కూతురు వాళ్ళ ఇంటికాడ, అందుకే వీడియోలు తీయలేను. ఇక కర్రీస్ గిట్ట చేసి వీడియో పెడదామంటే కానీ లేదు, అక్కడనే ఉండిపోయినాం రెండు మూడు రోజులు. పసుపు వేసుకోవాలి ఇందులో, అందుకే పెట్టలేనండి వీడియోలు. ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి స్టవ్ ఆయిల్లో. అది చల్లారాలండి ఆయిల్, చల్లారితే మంచిగా ఉంటుంది. చల్లారినాకనే పోసుకోవాలి. అందులో అన్నీ కలిపి పెట్టుకోవాలి ఫస్టే. ఎల్లిపాయలు వేసుకోవాలి. నేను ఐదు కాయలే పెట్టినండి. ఇవన్నీ కలుపుకుంటున్నది, కలిపి పెట్టుకుంటున్నా. ఆయిల్ చల్లారినాక వేసుకోట. మొత్తం చల్లగా అయినాక ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా గిట్ట చేసి చూడండి మీరు గిట్ట, చాలా బాగుంటుంది. చల్లారిపోయిందండి ఆయిల్, వేడి లేదు ఇప్పుడు అసలు, చల్లారిపోయింది మొత్తము. చేసి చూడండి, చాలా బాగుంటుంది చట్నీ. ఇట్లా గిట సంవత్సరం అంతా గిట్ట ఉంటుంది ఇది. సంవత్సరం నిల్వ పచ్చడిలా గిట్ట పెట్టుకోవచ్చు ఇది. ఇక నువ్వుల చట్నీ అంటే ఇంట్లో నువ్వుల పొడి వేస్తే నువ్వుల చట్నీ గిట్ట అవుతుందండి. ఇట్లనే చేయాలి కానీ నువ్వులు వేయించుకొని పొడి చేయాలి. అది పెద్ద పచ్చడి అది. ఇది చిన్నగా కొట్టినా కదా చెక్కు దొక్కులాగా, ఇది చెక్కు దొక్కు అంటారు. ఇట్లా ఇదంతా కలుపుకోవాలి. చల్లారి నూనెని పోసి చేయితోటి కలిపేస్తున్నానండి నేను. ఇక పచ్చళ్ళు అన్నీ కట్ చేసినవి ఎండేసుకోవాలి మామిడికాయ ముక్కలన్నీ.
ఇట్లా కలుపుకోవాలండి అంతా చట్నీ. అంతా కలపాలి. బాగా కలిపేసి ఒక సీసాలో పెట్టుకోవాలండి. మంచిగా కలిసినాక బాగా కలవాలండి. ఆ ముక్కలన్నీ మంచిగా కలిస్తే బాగుంటుంది. అన్నీ ఉప్పు, ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి మంచిగా పట్టుకుంటుంది పచ్చళ్ళకు. అయిపోయిందండి ఆవ చట్నీ. చెక్కు తొక్కు అంటాం మేము ఇది. కారం వేయము, చెక్కు తొక్కు అంటాం దీన్ని. ఇట్లా అయిపోయింది చూడండి తొక్కు, చెక్కు తొక్కు. ఓ సీసాలో పెట్టుకోవాలి ఇది. సీసా మంచిగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్నాక తుడిచేసి వేసుకోవాలి ఇది. అస్సలు ఖరాబ్ కాదండి చట్నీ. ఎక్కువ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు నిల్వ గిట. నేను కొంచెమే పెట్టినా కానీ నిల్వ పచ్చడి గిట పెట్టుకోవచ్చు. సీసా నిండా అయ్యిందండి, ఐదు కాయలే. చాలా పుల్లగా ఉన్నాయండి కాయలు ఇవి. అయిపోయింది చూడండి మామిడికాయ చట్నీ. ఇది మామిడికాయ చట్నీ కాదు, ఆవ చట్నీ ఇది. చెక్కు తొక్కు ఆవ చట్నీ అంటారు. అండ్ అన్నం వేసి కలుపుకోవాలండి లాస్ట్కు. ఫ్రై అన్నం వేసి కలిపి తింటే చాలా బాగుంటుందండి. ఆ తొక్కు లెక్కనే కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని అందరికీ తలా ఒక ముద్ద పెట్టేదాన్ని అండి మా పిల్లలకు. ఇట్లా చేసి చూడండి మీరు, ఇట్లా చాలా బాగుంటుందండి. చట్నీ రెడీ అండి. ఇగో ఆవ చట్నీ ఇది. ఇగో అన్నం కలిపేస్తున్నాం ఇప్పుడు. చెక్కు తొక్కు ఆవాల పొడి వేసే చేస్తామండి ఈ చట్నీ, చాలా బాగుంటుంది. కారం వేయకుండా. ఇగో అన్నం కలిపేసిన చూడండి లాస్ట్లో. ఇట్లా కలర్ ఇట్లనే ఉంటుందండి. ఇది ఎల్లో కలర్ పచ్చగా ఉంటుంది కలరు. అదేమో రెడ్గా ఉంటుంది కదా మామిడికాయ చట్నీ, ఎర్రది కారం వేసింది. ఇది ఎల్లో కలర్ ఉంటుందండి. ఆవ చట్నీ చెక్కు తొక్కు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట ఇట్లా చేసి చూడండి ఒక్కసారన్నా నాలాగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇది చట్నీ.